లోని లక్ష్మీనారాయణ ఐరన్ ఇండస్ట్రీస్లో శనివారం మధ్యరాత్రి భారీ దొంగతనం చోటు చేసుకుంది. Giddalur rural circle inspector Ramakotaiah, Komarolu sub inspector Madhusudan Rao ఆధ్వర్యంలో పోలీసులు విచారణ చేపట్టారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని రాష్ట్ర ప్రధాన రహదారి ఎడమకల్లు క్రాస్ రోడ్డు పక్కన ఉన్న లక్ష్మీనారాయణ ఐరన్ ఇండస్ట్రీస్లో శనివారం మధ్యరాత్రి భారీ దొంగతనం జరిగింది. ఈ ఫ్యాక్టరీ మరమ్మతుల నేపథ్యంలో 15 రోజుల నుండి మూతవేసి ఉండడం గమనించిన దొంగలు ఈ దొంగతనానికి ఒడిగట్టారు. అయితే ఫ్యాక్టరీకి చెందిన ఓ వ్యక్తి శనివారం రాత్రి 12 గంటల వరకు కాపలా ఉండి తర్వాత ఇంటికి వెళ్లాడని, ఉదయం వచ్చి చూస్తే తాళాలు పగలగొట్టి దొంగలు లోపల మోటార్లను, ఇతర వస్తువులను అపహరించడం గుర్తించి యజమాని పోలీసులకు సమాచారాన్ని ఇచ్చాడు. Giddalur circle inspector Ramakotaiah, Komarolu sub inspector Madhusudan Rao ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. 17 మోటార్లు, 13 మేకుల బస్తాలు, 2 ఎల్ఈడి టీవీలు, పక్కన ఉన్న ట్రాన్స్ఫార్మర్ వైర్లు కట్ చేసి ట్రాన్స్ఫార్మర్ పగలగొట్టి అందులోని రాగి తీగలను దొంగలు అపహరించినట్లు గుర్తించారు. ఆ సమయంలో కరెంట్ లేకపోవడంతో సీసీ కెమెరాలు పనిచేయడం లేదని గుర్తించారు. ఈ మేరకు ఫ్యాక్టరీ యజమాని తుమ్మలపెంట రమణయ్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని పోలీసులు మార్కాపురం క్లూస్ టీంకు సమాచారం ఇవ్వగా clues team CI Abdul Khader, constable Subbarao అక్కడికి చేరుకుని వేలిముద్రలను సేకరించారు. ఫ్యాక్టరీలో పనిచేస్తున్న కార్మికులతో పాటు అన్ని కోణాలలో కేసు దర్యాప్తు చేస్తామని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు ఈ సందర్భంగా తెలిపారు.
కొమరోలు మండలం ఎడంకల్లు గ్రామంలో శ్రీ లక్ష్మణ ఇండస్ట్రీస్లో నిన్న రాత్రి సుమారు 1 గంట సమయాన దొంగతనం జరగబడింది. ఇందులో 500 kVA transformer, సుమారు విలువ 30 లక్షల విలువ గల ట్రాన్స్ఫార్మర్ మరియు 17 3 ఫేస్ ఇండక్షన్ మోటార్లు, విలువ 12 లక్షల విలువ గల మోటార్లు మరియు 2 టీవీలు మరియు పవర్ కనెక్షన్లు అన్నీ కట్ చేసి కేబుల్స్ అన్నీ కట్ చేయడం వల్ల ఉంది. ఇందుకు గాను పోలీసు వారి కంప్లైంట్ ఇవ్వగా ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి వేలిముద్రలు తీసుకున్నారు. మాకు వీలైనంత త్వరగా దొంగలను పట్టుకొని మాకు న్యాయం చేయగలరని కోరుకుంటున్నాము.
ప్రకాశం జిల్లా ఎర్రగొండ.